Hello అందరికీ, నేను మీ Lishitha. Welcome to Prali Talks. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో వచ్చేసాను, సింహాచలం చందనోత్సవం. నేను మీకు ఆల్రెడీ చూపించాను నా ప్రీవియస్ వీడియోలో, నేను ఉండేది సింహాచలంలో అని చెప్పి. సో సింహాచలం నుంచి కొండపైకి వెళ్ళడం మాకు షార్ట్ కట్ ఉంటుంది. సో మేము ఆ షార్ట్ కట్ నుంచి బైక్స్లో ఘాట్ రోడ్కి రావడం జరిగింది. ఎందుకంటే పోలీసెస్ బైక్స్ని అలో చేయట్లేదు కొండపైకి వెళ్ళటానికి. సో మేము షార్ట్ కట్లోనే బైక్స్ మీద వచ్చేసాము ఘాట్ రోడ్కి. సింహాచలం అప్పన్న స్వామి నిజరూప దర్శనం అనేది మనకి చందనోత్సవం రోజు జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ అక్షయ తృతీయ రోజు ఇది జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. చాలా వైభవంగా దేవస్థానం వాళ్ళు దీన్ని చేస్తారు. చాలా డబ్బులు ఖర్చు పెడతారు. మనకి ఈ చందనోత్సవం ప్రత్యేకత ఏంటి అంటే, సంవత్సరంలో ఒక రోజు మాత్రమే మనం దేవుడి యొక్క నిజస్వరూపం అనేది చూడగలుగుతాము. అది కూడా చందనోత్సవం రోజు మాత్రమే. ఎక్కడెక్కడి నుంచో ప్రజలు, జనాలు చూడడానికి, దేవుని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ముందు రోజే వచ్చేసి లైన్లో ఉండిపోయి క్యూలో వెయిట్ చేసి దేవుని దర్శనం చేసుకొని హ్యాపీగా వెళ్తారు. మీరే చూడండి, ఇప్పుడైతే టైం అరౌండ్ 8 అయింది. బట్ అసలు ఖాళీ కూడా లేదు, అసలు ఫుల్ ప్యాక్డ్గా ఉంది. అసలు నేనైతే ఈ సంవత్సరం చందనోత్సవంకి వెళ్ళి దేవుణ్ణి చూస్తాను అని అయితే నేను అనుకోలేదు. బట్ నాకైతే దర్శనం చాలా చాలా బాగా జరిగింది. నేను నైట్ వెళ్ళినా కూడా మేము వెళ్ళే టైంకి దేవుడికి అభిషేకం చేస్తున్నారు. నిజస్వరూపం మీద అభిషేకం చేస్తున్నారు. అసలు దేవుడి మీద చందనం అనేది అసలు లేనే లేదు. నేను అదే ఫస్ట్ టైం అంత క్లియర్గా చూడడం. నాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనైతే ఈసారి ఈ సంవత్సరం చందనోత్సవాన్ని చాలా ఎంజాయ్ చేశాను. లైక్ ఒక కిడ్ లాగా మారిపోయాము. ఎలా అంటే ఫ్రీ దర్శనంలో జాయిన్ అయ్యి అక్కడ నుంచి 300లోకి జంప్ అయ్యి తర్వాత 1000లోకి ఏదో విధంగా దూరిపోయి దాని తర్వాత 1500లో కూడా ఏదో విధంగా మా తెలివితేటలు ఉపయోగించి వెళ్ళిపోయాము. సో అరౌండ్ 15 to 20 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. ఎవ్రీ ఇయర్ మా డాడీ మాకు టికెట్స్ ఇస్తారు, బట్ ఈ ఇయర్ కుదరలేదు.
అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మేము వెళ్ళే టైంకి చిన్న జీయర్ స్వామీజీ కూడా దర్శనానికి వచ్చారు. సో మేము అతన్ని చూసాము. మీరు కూడా చూడండి వీడియోలో, మీకు కూడా కనిపిస్తారు. అంటే క్లియర్గా భయం భయంగా మేము కూడా వీడియో తీసాము. టెంపుల్లో వీడియో తీయకూడదు కదా, సో భయం భయంగానే వీడియో తీసాము. సో చూడండి, స్వామీజీ కూడా అప్పుడే వచ్చారు ఇంకా. సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం కంప్లీట్ చేసుకొని సో వచ్చేసాము బయటికి. సో కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అండ్ మొత్తం లైట్ సెట్టింగ్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. ఎందుకంటే అది మా డాడీనే వేశారు, ఎవ్రీ ఇయర్ మా డాడీనే వేస్తారు. సో అందుకని మొత్తం మా మామ్కి చూపించడం కోసం మొత్తం అన్నీ రికార్డ్ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫుల్లీ ఫుల్లీ సాటిస్ఫైడ్. అనుకోలేదు ఇంత బాగా అవుతుందని. మీకు కూడా పాసిబుల్ అయితే వచ్చే సంవత్సరం నుంచి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్తోని ఫ్యామిలీ మెంబర్స్తోని రండి, ఇంకా ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ ఏం జరిగిందంటే మా దగ్గర అయితే 2 పాసెస్ ఉన్నాయి. సో వర్క్ పాసెస్, అది బాయ్సే కదా. సో మేము మా కజిన్స్తో వచ్చాము. సో 2 మెంబర్స్ కజిన్స్ని మేము ఆ పాసెస్ త్రూ పంపించేసాము. అండ్ ఇద్దరు అన్నయ్యలు ఇద్దరు పాసెస్ త్రూ వెళ్ళిపోయారు. అండ్ నేను, రోషిని అండ్ మా కజిన్స్ మేము నలుగురం కలిపి ఇలాగ ఫ్రీ లైన్ నుంచి వెళ్ళిపోయాం. సో వాళ్ళకైతే ఇంకా ఎర్లీగా అయిపోయింది దర్శనం. సో ఫైనల్లీ అన్ని ఫొటోస్ అన్నీ తీసుకొని మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నాకు చిన్నప్పటి నుంచి కొండపై నుంచి నైట్ టైం ఇలా దిగినప్పుడు వ్యూ చూడటం చాలా ఇష్టం. నేను బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సో అందుకనే నేను వీడియో రికార్డ్ చేశాను, మీరు కూడా చూడండి. Thank you for watching this video. Please like, share and subscribe my channel. Bye bye.